ఈరోజు అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఐద్వా రాష్ట్ర కమిటీ సమావేశం ఆన్లైన్లో నిర్వహించడం జరిగింది. దీనికి కరీంనగర్ జిల్లా కమిటీ నుంచి మేము పాల్గొనడం జరిగింది. మరి రాష్ట్ర కమిటీ ఈరోజు కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. మహిళలపై జరుగుతున్న దాడులు, హత్యలు, అత్యాచారాలకు, వేధింపులకు నిరసనగా ఐద్వా కార్యక్రమాలు చేయాలని చెప్పేసి రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది. ఈ డిసెంబర్ నవంబర్ ఇరవై ఐదు నుండి డిసెంబర్ పది వరకు దాడులకు వ్యతిరేకంగా ప్రచార కార్యక్రమాలు చేయాలని చెప్పేసి, అదేవిధంగా సదస్సులు నిర్వహించాలని చెప్పేసి, స్కూల్లో, కాలేజీలలో మహిళలు ఉన్న చోట ఎక్కువగా ఎక్కువ ప్రాంతాల్లో మహిళల్ని సమీకరించి దాంట్లో భాగంగానే మరి మహిళలపై జరుగుతున్న రోజు రోజుకు హత్యలు, అత్యాచారాలు, వేధింపులు, దాడులు పెరుగుతున్న ఏ రకంగా పెరుగుతూ ఉన్నాయి, ప్రభుత్వాలు దీన్ని ఏ రకంగా తీసుకుంటా ఉన్నారు, ప్రభుత్వాల నుంచి మరి ఎందుకు మనకు కరెక్ట్గా చట్టాలు రావట్లేదు, ఎన్ని చట్టాలు వచ్చినప్పటికీ కూడా ఆ చట్టాలు నిర్వీర్యమయ్యే పరిస్థితి కనబడతా ఉంది. చట్టాలను వెంటనే అమలు చేసి మహిళలకు న్యాయం జరిగే విధంగా పోరాటం చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపునియడం జరిగింది. రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా కరీంనగర్ జిల్లా కమిటీ కూడా పలు చోట్ల సదస్సులు, కార్యక్రమాలు నిర్వహించి దీన్ని ముందుకు తీసుకుపోయే విధంగా కరీంనగర్ జిల్లా కమిటీ పనిచేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఓకేనా?